అందరికీ నమస్తే. నిన్న మధ్యప్రదేశ్లోని బాలకోట్లో ఒక అమ్మాయి పది పన్నెండు సంవత్సరాలు కూడా ఉంటే ఉండవు కూడా తెలియదు. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లోకి వచ్చి తుపాకీతో లొంగిపోవడం జరిగింది. చిన్న అమ్మాయి, స్కూల్కు వెళ్ళే వయసులో ఉన్న అమ్మాయి ఆ తుపాకీ తీసుకొని లొంగిపోవడం జరిగింది. ఆ తుపాకీ కూడా అమ్మాయి కంటే పొడుగా ఉంది. అదేవిధంగా మనము నక్సలైట్లవి కొన్ని వీడియోలు అప్పుడప్పుడు ఫోటోలు బయటపడతా ఉంటాయి. అందులో పదిహేను సంవత్సరాల కన్నా చిన్న వయసు ఉన్న పిల్లలే చాలామంది ఉన్నారు. ఒక ఇంతకుముందు ఆశన్న లొంగిపోవడం జరిగింది రెండు వందల మందితో. చాలామంది మావోయిస్టులు లొంగిపోయినరు, వెనుక ఒక చిన్న మావోయిస్టు సైన్యంతో లొంగిపోయినరు. వాళ్ళని గనక గమనిస్తే వెనుక ఉన్న వాళ్ళని అందులో మొత్తము ఒక పద్దెనిమిది సంవత్సరాల లోపట్నే ఉంటారు, పదిహేను సంవత్సరాల లోపట్నే ఉంటారు. అంత చిన్న వయసు గల పిల్లలకు వీళ్ళు ఏ విధంగా మాయమాటలు చెప్పి నక్సలిజంలోకి తీసుకుపోయినారో అర్థమైతలేదు. చిన్న వాళ్ళు ఆదివాసీలు, వాళ్ళకి ఏం తెలియదు పాపం. అదే బయట ఒక అగ్రవర్ణాలు, ఒక ఎస్సీలు, ఒక బీసీలు, వీళ్ళ పిల్లలు ఎవరు లేరు, ఎవ్వరు లేరు, మొత్తం ఆదివాసీలు. ఆదివాసీలకు పాపం వాళ్ళకి ఎన్ని మాయమాటలు చెప్తే ఆ స్కూల్కి వెళ్ళే వయసు కలిగిన పిల్లలు ఆ తుపాకులు పట్టుకుని వాళ్ళకి ఏం అవసరము? స్కూల్కి వెళ్ళే వయసు. నిజానికి ఆదివాసీలు వాళ్ళకి అడవిలలో ఏ వాళ్ళు ఒక్క రూపాయి సంపాదించకున్నా కూడా అడవిలో ఉన్న ఫలాలు తినన్నా బతుకుతారు. అసలు వాళ్ళకు మాయ మాటలు చెప్పి మావోయిస్టులకు పంపించారు. ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు ఇంత సడన్గా పడిపోయిందంటే ఇటువంటి విచిత్రమైన మాటలతో ఎంతోమంది యువకులని వీళ్ళని చెడగొట్టిండ్రు, యువకులని చెడగొట్టిండ్రని చెప్పాలి. అంత చిన్న పిల్లలు పాపం అనిపిస్తుంది. మీరు ఎక్కడ ఇప్పుడు ఒక స్కూల్కు వెళ్ళినా ఒక బాగుంటుంది, స్కూల్కు వెళ్ళకున్నా ఎక్కడ ఉద్యోగం ఏ పని చేసుకున్నా, లేబర్ పని చేసుకున్నా, ఏ పని చేసుకున్నా ఇరవై ఇరవై ఐదు వేల జీతాలు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడైనా ఒక డెలివరీ బాయ్ లాగా చేసుకున్నా ఎక్కడైనా జాబులు ఉద్యోగాలు కుప్పలు కుప్పలు ఉన్నాయి. అసలు ప్రభుత్వ జాబుల మీద కాదు, ప్రైవేట్లో మనకు స్తోమతకు తగ్గట్లు, మనకు చదువుకు తగ్గట్లు ఏదో ఒక జాబులు మస్తున్నాయి. ఎక్కడి నుంచో వచ్చి బతుకుతున్నారు. ఒక ఇరవై ఇరవై ఐదు వేల జాబులు బొచ్చెడున్నాయి అసలు. అసలు జాబులు చేసుకుంటే వాళ్ళ కుటుంబము బాగుపడుతుంది. ఆ పిల్లలండి, చిన్న పిల్లలు అసలు చూస్తే ఏడుపు వస్తుంది. చిన్న చిన్న పిల్లలు, పది పన్నెండు సంవత్సరాల పిల్లలు, వాళ్ళకి ఎన్ని మాయ మాటలు చెప్తే వీళ్ళు ఈ విధంగా వాళ్ళు నక్సలిజంలోకి పోతారు. వాళ్ళు లొంగిపోయిన వాళ్ళు ఎమ్మడి కూడా చిన్న పిల్లలే ఉన్నారు మొత్తం, ఒక పదిహేను సంవత్సరాలు కూడా ఉన్నారు పట్టుమని. ఆ తుపాకులు కూడా వాళ్ళకంటే పొడుగా ఉన్నాయి పాపం. ఒక్కొక్కరి చేతిలో ఏకే ఫార్టీ సెవెన్, వాళ్ళు ఎందుకు వచ్చిందో కూడా వాళ్ళకి తెలియదు. ఆ ఆదివాసీలు ఎవరికి దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక మాయ మాట చెప్పి వాళ్ళని తీసుకుపోయినారు.
చాలా పాపం ఇంత సడన్గా నక్సలిజం పడిపోయిందంటే ఇసుంటి చాలా తప్పు పనులు చేసిండ్రు. మీకు ఒక అర్హత ఉండాలి. పిల్లల్ని ఒక పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత ఒక పెద్ద పిల్లల్ని తీసుకుపోతే ఒక పద్ధతి ఉంటుంది. మీ నక్సలిజానికి కూడా ఇప్పుడు నక్సలిజం మీద దేశం మొత్తం వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఇసుంటి పనులు చేసిండ్రు. ఇసుంటి పనులు చాలా చేసిండ్రు. చిన్న చిన్న పిల్లలు, ఆ అమ్మాయి తుపాకీ ఆమె కంటే పొడుగా ఉంది, ఆ అమ్మాయి లొంగిపోతుంటే ఆ వీడియో చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇంత చిన్న పిల్లలకు ఏమేమి విషయం నూరిపోసి వాళ్ళని అడవిలకు ఆ మావోయిస్టులకు తీసుకుపోయారు. ఎంతమంది, కొన్ని వందల మంది చనిపోయింటారు కదా ఆ పిల్లలకు. ఆ చనిపోయినప్పుడు వాళ్ళని ఒక పిచ్చి కుక్కల్ని మనం ఊర్లలో చంపేస్తే ఏ విధంగా తీసుకుపోతారో ఆ విధంగా తీసుకుపోయిన ఫోటోలు కూడా బయటపడ్డాయి. చిన్న పిల్లలు, ఆ పాపము ఊరికేనే పోదు, ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పటికైనా ఇప్పటికైనా అసలు మీరు నక్సలిజం లాగా పోనీ, ఉగ్రవాదులలో కన్నా పోనీ, కానీ ఒక వయసు ఉండాలి పిల్లలకు. ఆ చిన్న చిన్న పిల్లలకు వాళ్ళకి ఏం తెలుసు అని అసలు సిగ్గు చేరం ఉండాలి.